సో ఇక్కడి నుంచి నేను బయలుదేరడానికి రెడీ అయ్యానండి. కాకపోతే హనుమాన్ జంక్షన్ రీచ్ అవ్వాలి. సో హనుమాన్ జంక్షన్ రీచ్ అవ్వాలంటే కొంచెం ఎర్లీగానే బయలుదేరాలి కాబట్టి స్టార్ట్ అయ్యాను నేను ప్రస్తుతానికి. గుండుగొలను ఊరి పేరు ఇది. ఇక నుంచి నేను హనుమాన్ జంక్షన్కి ప్రయత్నిస్తాను రోజు రీచ్ అవ్వడానికి. చూసారు, వైట్ షాడోలో కనిపిస్తుంది అంతా కోనేరు. ఇది లైటింగ్ షాడో వస్తుంది కదా మధ్యని. తర్వాత ఇది హోమం చేసుకోవడానికి పూజలకి ఎప్పుడని. వెనకాల గౌరీ, వెనకాతల గౌరీ పరమేశ్వరులు, ఈశ్వరుడు, పార్వతి స్టాచ్యూ. ఇది నాగదేవత అమ్మ తల్లి. Good morning. నేను నైట్ ఇక్కడ గుండుగొలను టెంపుల్లో పడుకున్నానండి. ఇక్కడ ఇది శివాలయం అండ్ వెనకాల ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. సో ఈ టెంపుల్ నేను రాబోయే 7:30 ఆ ప్రాంతం అయింది. సో నైట్ ఇక్కడే పడున్నాను ఈ టెంపుల్ దగ్గరే. ఓకే, నా ప్రయాణాన్ని స్టార్ట్ చేస్తున్నానండి ఇంకా గుండుగొలను నుంచి. సో ఇంచుమించుగా హనుమాన్ జంక్షన్కి 34 కిలోమీటర్లు. సో ఈవినింగ్ కల్లా ఎట్టి పరిస్థితుల్లో రీచ్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. నమః శివాయ.
ఇదే టెంపుల్ అండి, శివాలయం. సో నేను ఇక్కడి నుంచి బయలుదేరుతున్నానండి. ఊరి పేరు గుండుగొలను. ఇది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడానండి. So I started my journey. అంటే ఎంత 5:30కి స్టార్ట్ అయిపోయిందండి. అది Kumaraswamy temple, Anjaneya Swamy temple and శివపార్వతుల temple అది. సో అక్కడి నుంచి ఆల్రెడీ నేను జర్నీ చేసి 10 నిమిషాలు అయింది. టీ కూడా కంప్లీట్ చేశాను. టీ కంప్లీట్ చేసేసి చీకటిగా ఉంది కదా, నా ఫేస్ కనపడదని టార్చ్ లైట్ పెట్టుకుని మరి చూపిస్తున్నాను మీకు. ఇలా ఉంది, గ్లోసీ గ్లోసీ కనిపిస్తుంది ఫేస్లో. ఓం నమ శివాయ. ఇది శ్రీ అభయ ఆంజనేయ స్వామివారి దేవస్థానం, హనుమాన్ జంక్షన్ అండి. సో మార్నింగ్గా బయలుదేరడం వల్ల ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, హరి ఓం హర నమ శివాయ, హరి నమ శివాయ. నమ శివాయ. ఓం శ్రీ వీరాంజనేయ, ఓం శ్రీ వీరాంజనేయ, ఓం శ్రీ వీరాంజనేయ, శివాయ. గుడ్ మార్నింగ్ అండి. ఇది అయ్యప్ప టెంపుల్ ఇది. సో ఈశ్వరుడు టెంపుల్ ఇది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో శంకర, నమ శివాయ, ఓం మహాదేవాయ నమ శివ శంభో శంభో శంకర, ఓం నందీశ్వర. ఇది శ్రీరామ టెంపుల్. ఇది దుర్గామాత టెంపుల్ అండి. శివాయ. ఇది పోతుల వీరబ్రహ్మం గారి టెంపుల్. సో లాస్ట్ ఇయర్ ఇక్కడ నేను నిద్రించాను.